ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, అలాగే కానాల గ్రామ తెలుగుదేశం లీడర్లు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి జనానికి, కానాల ప్రజలకు అందరికీ, మండల కన్వీనర్లకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు మన రాష్ట్రం రాక్షస పాలన ఉంది, దగదగ మండిపోతూ ఉంది. ఎందుకంటే ఈ ఈ వైకాపా పాలనలో ప్రతి వాళ్ళు నష్టపోయిన వాళ్ళే, ఎవరూ బాగుపడలేదు. కాబట్టి ఈ ప్రభ ఈ ప్రభుత్వాన్ని, వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి ప్రజలంతా కృతనిశ్చయమైతే అయితే ఉన్నారు. కాబట్టి మీరందరూ రేపు పదమూడవ తేదీన సైకిల్ గుర్తుకు ఒకటి ఫరూక్ సార్కు, ఒకటి శబరమ్మ గారికి ఓటేసి గెలిపించాలని మీ మేధావులను, ఈ గ్రామ ప్రజలను అందరినీ కోరుతున్నా. మేము కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాల్సింది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ తీసుకొచ్చారు. భూ యాజమాన్యపు హక్కు చట్టం అని చెప్పి తీసుకొచ్చాడు. ఇది రీసర్వే పేరుతో పొలాలలో మనకు పది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు చూపిస్తారు, రెండు ఎకరాలు మిగులు చూపిస్తాడు. ఇట్లా ఒక తప్పుడు యాక్ట్ని తీసుకొచ్చి ఆయన బొమ్మ పెట్టుకొని మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తికి ఆయన ఎవడు బొమ్మ వేసుకోవడానికి? ఆయనకు లో లోటస్ పాండ్కు బొమ్మ వేసుకోమను, ఇడుపులపాయకు బొమ్మ వేసుకోమను బాగుంటుంది. కానీ కానాల ప్రజలు, కానాలో ఉండే వాళ్ళందరి పొలాలకు ఆయన బొమ్మ ఏంది? మన బొమ్మ మన తల్లిదండ్రులు ఉండాలా, కాబట్టి మన భార్య పిల్లల భార్య భర్తలు ఉండాలి. కానీ ఎవరో జగన్మోహన్ రెడ్డి చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలి. మనం బ్యాంకుకి పోతే బ్యాంకు లోన్ ఇవ్వరు. చాలా చండాలంగా తయారైంది. నిన్న పులివెందుల్లో కూడా భారతమ్మ ప్రచారం పోతే నీ మొగుని బొమ్మ ఎందుకు వేసినారమ్మా మా పొలాలకు, మీ పాస్బుక్ పైన ఎందుకు వేసినారని క్వశ్చన్ చేసినారు. కాబట్టి ప్రజలు అలా మేల్కొనండి. ఇంకా మళ్ళాగినా అదే ప్రభుత్వం వస్తే సర్వనాశనం అయిపోతే మన ఆస్తులు మనకు దక్కవు, మన డాక్యుమెంట్లు కూడా రావు, రిజిస్టర్ కాగితాలు కూడా మన చేతికి రావు, ఇంటి పట్టాలు రావు. చాలా దుర్మార్గమైనటువంటి పాలన ఉంది. ప్రజలంతా ఆలోచన చేసుకోండి. ఈ గ్రామంలో ముస్లింలు, దూదేకులు, బీసీలు, బోయా, తెలుగోళ్ళు అందరూ ఉన్నారు. అలాగే ఓసీ కులస్తులు కూడా ఉన్నారు. అందరూ బాగా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. తెలుగుదేశం అభ్యర్థికి ఫరూక్ సార్ గారికి అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ ఈ నంద్యాల ఎమ్మెల్యే గురించి వస్తే కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ నాయన ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నాడు. ఆయన కాలంలో నేషనల్ హైవే వచ్చింది. ఏ కర్నూలు నుంచి ఇట కడప వరకు హై హైవే పోయేదానికి వచ్చింది. అప్పుడు ఈయన మంత్రి ఒక ఇంజనీర్తో పెద్ద ప్లాన్ తెప్పించుకున్నాడు. ప్లాన్ తెప్పించుకొని ఎక్కడెక్కడ రోడ్డు పోతుంది నేషనల్ హైవే అని చూసినాడు. చూస్తే రైతునగరం మీద పోతుందని చెప్పి చెప్పినారు ఇంజనీర్లంతా. అరే ఇంకా తక్కువ కొట్టేయాలని చెప్పి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు లాస్ట్. ఇప్పుడు ఐదు కోట్లు, ఆరు కోట్లు, పది కోట్ల వరకు పోతుంది. ఎంత దుర్మార్గమైన చర్య ఆలోచన చేయండి ప్రజలారా. మళ్ళా నూనెపల్లె నుంచి కానాల మీదుగా జమ్మలమడుగుకు స్టేట్ హైవే పోతుంది. ఈ ఊర్లో బాలవీరయ్య, రామచంద్రమ్మ అనే వ్యక్తులు మందు డబ్బాలు తీసుకొని ధర్నా చేశారు ఇదే రోడ్డు మీద. ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డిని అడ్డుకున్నారు అడ్డుకున్నారు అటువంటి గట్స్ ఉన్న ధైర్యం ఉన్నటువంటి గ్రామ ప్రజలు కాబట్టి మేల్కొనండి. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో పోరాడండి. లేకుంటే మన పొలాలు దక్కవు, మన ఇండ్లు దక్కవు, ఏం దక్కవు. ఆ రోజు మీ పోరాటం చేయడం వల్లనే ఈ రస్తా నిలబడిపోయింది. ఇంకోటి ప్రజలారా ఆలోచన చేయండి, ఎక్కడైతే రస్తాలు పోతున్నాయో అక్కడే ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి సంబంధించిన బంధువుల సంబంధించిన వాళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. వంద రూపాయల పొలాన్ని పదివేలకు అమ్ముతున్నారు. కాబట్టి వాళ్ళకు లక్ష్మీ కటాక్షం ఎక్కడో లేదు, ఇక్కడే లక్ష్మీ కటాక్షం ఉంది. ఇక్కడ ఆస్తులు కొనడం, ఇక్కడే పెట్టుబడులు పెట్టడం, ఇక్కడే మన మీద ప్రయోగించడం, మాకు డబ్బు ఉంది ఓట్లు కొంటామని చెప్పడం. కాబట్టి జాగ్రత్త ప్రజల, వాళ్ళకు లక్ష్మీ కటాక్షం ఎవరు ఇచ్చినాము? మనం ఓటు వేస్తే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం వచ్చింది, పొలాలు కొంటున్నారు, రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఈ తాప ఓటు వేయకండి. లక్ష్మీ కటాక్షం మనకు రావాలా కానీ వాళ్ళకేంది వచ్చేది? ఇక్కడ కూడా మీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా చెప్తాడు నేనే రాజు నేనే మంత్రి అంటాడు. అన్నిటికీ నేనే రాజు నేనే మంత్రిని పోగొట్టాలా? అర్థం చేసుకోండి, ఖచ్చితంగా మెజార్టీ తీసుకురావాలా. ప్రతి దాంట్లో వాటాలు ఉన్నాయి. ఎమ్మెల్యే బంధువులకే ఇక్కడ మీ మీ ఊరు పక్క చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు ప్రజలాల. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసుకోండి, తప్పకుండా ఫరూక్ సార్కు శబరమ్మకు ఓటేయాలా. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో నాయన లేడని చెప్పి బజార్కు వచ్చి ఎక్కి అరవై మూడు సీట్లు తెచ్చుకున్నాడు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి మా చిన్నాయన లేడు, మా వివేకం చిన్నాయన లేడు అని చెప్పి ప్రజలలోకి వచ్చి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాడు. రెండు వేల నాలుగుకు ప్లాన్ వేసినాడు, అమ్మ లేకుండా చేస్తే బాగుంటుంది కదా, అమ్మని లేపేస్తే బాగుంటుంది కదా అనుకున్నాడు. షర్మిలమ్మ సునీత చెప్పినారు, పెద్దమ్మ నువ్వు వీడుంటే, అమ్మ నువ్వు వీడుంటే నిన్ను కూడా లేపుతాడే వాడు, ఎందుకు నువ్వు వెళ్ళిపో అని చెప్పినారు. ఎమ్మడే అమెరికాకు ఫ్లైట్ బుక్ చేసుకుని అమెరికాకి వెళ్ళిపోయింది. ఆమె రాలే, అమెరికాలో ఉంది. ఏం చేస్తాడో వేడో ఈడు పనికిమాలోడు, ఈడు సైకో, ఈ ఒక సైకో ఈడు ఏం చేస్తాడో తెలియదు, కాబట్టి అమ్మ నువ్వు రావద్దు ఎలక్షన్లు అయిపోయాక అని చెప్పి షర్మిల సునీత చెప్తే ఆమె అక్కడే ఉంది, అమెరికాలోనే ఉంది. కాబట్టి ఆలోచించే ప్రజల, ఖచ్చితంగా సొంత చిన్నాయన్ని చంపిన వ్యక్తి ప్రజలను బాగుపడతాడని మీరు ఎప్పుడు అనుకోవద్దు. కాబట్టి తప్పకుండా ఫరూక్ సార్కు ఈ గ్రామంలో మినిమం అంటే వెయ్యి ఓట్లు మెజార్టీ రావాలని కోరుకుంటున్నా. ప్రతి వాళ్ళు ఆలోచన చేయండి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.